పాకిస్తాన్లో ఏదో జరగబోతుంది అనేది వాస్తవం. ఏం జరగబోతుందో తెలియదు కానీ మొత్తానికి షహబాజ్ షరీఫ్ అయితే గజ గజ వణికిపోతున్నాడు. ఎందుకు వణికిపోతున్నాడంటే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి ఒక లెక్క. ఆసిఫ్ మునీర్ చేతికి పగ్గాలన్నీ ఇచ్చేశారు. ఆసిఫ్ మునీర్ చేతికి పగ్గాలంటే ఇంతకు ముందు ఏమొచ్చేసి ఫీల్డ్ మార్షల్ ఇచ్చారు, ఇప్పుడేమొచ్చేసి C D F, chief of defence force. ఇరవై ఏడవ రాజ్యాంగ సవరణలు చేసి మరీ అక్కడైతే ఈ యొక్క కొత్త పదవిని సృష్టించారు చట్ట ప్రకారం. అంటే పాకిస్తాన్లో చట్టాలు ఏముంటాయి? రాజ్యాంగము నడవదు, చట్టాలు నడవవు. వాళ్ళు ఏమనుకుంటే అదే. మన దేశంలా కాదు, పాకిస్తాన్ బంగ్లాదేశ్లో చట్టాలు ఏముండవు, పేరుకే అవి ప్రజాస్వామ్య దేశాలు. అయితే ఇప్పటి వరకు అంతా బాగానే ఉంది. ఈ యొక్క నియమించిన తర్వాత నోటిఫికేషన్ కూడా చాలా ఆలస్యంగా ఇవ్వడం జరిగింది. షహబాజ్ షరీఫ్ బెహ్రైన్ వెళ్ళడం, అక్కడి నుంచి అటు లండన్ వెళ్తున్నానని చెప్పడం, ఎక్కడా కూడా పాకిస్తాన్ ప్రధాన కార్యాలయం నుంచి కూడా అంటే పిఎంఓ నుంచి ఎటువంటి నోటిఫికేషన్ రాకపోవడం, ఇదంతా ఆలస్యం జరగడానికి ఏంటి కారణాలా అని చాలా మంది ఆలోచించారు, ఏదో జరగబోతుంది అన్నారు. మొత్తానికైతే పిఎంఓ నుంచి నోటిఫికేషన్ జారీ అయ్యింది. కానీ ఇప్పుడు అసలైనటువంటి ముసళ్ళ పండుగ పాకిస్తాన్కి రాబోతుంది. ఆసిఫ్ మునీర్ చేతికి మొత్తం పగ్గాలన్నీ వెళ్ళిపోయి త్రివిధ దళాలు చీఫ్గా ఉంటాడు ఇప్పుడు అతను. అంటే ఆర్మీకి ఒక చీఫ్, నేవీకి ఒక చీఫ్, ఎయిర్ ఫోర్స్కి ఒక చీఫ్ ఉన్న ఈ మొత్తం ముగ్గురు చీఫ్లకి అసలైనటువంటి చీఫ్ ఇప్పుడు ఆసిఫ్ మునీర్. అంతేకాదు, సగం ప్రధాని కూడా ఇప్పుడు ఆసిఫ్ మునీరే. సగం ప్రధాని కాదు, యాభై ఒక శాతం ప్రధాని ఆసిఫ్ మునీరు, నలభై తొమ్మిది శాతం ప్రధాని ఏమొచ్చేసి ఈ షహబాజ్ షరీఫ్ ఉంటాడు. ఎందుకంటే ఇప్పుడు సిడిఎఫ్ అనేది మామూలు విషయం కాదు, ఇక ప్రాసిక్యూట్ చేయడానికి కూడా లేదు. ఇంతవరకు ఆలస్యం చేస్తూ వచ్చాడు, చివరికి ఒత్తిడి పెరిగింది షహబాజ్ షరీఫ్ మీద, చివరికైతే పిఎంఓ నుంచి నోటిఫికేషన్ వచ్చింది. కానీ ఇప్పుడు ఆ ఇమ్రాన్ ఖాన్ పరిస్థితి రాకుండా ఉండడం కోసమే ఇన్ని ప్రయత్నాలు. ఎందుకంటే నవాజ్ షరీఫ్ కూడా ఏదో జరగబోతుంది, ఇవన్నీ మనం తట్టుకోలేమని చెప్పేసి ఇప్పుడు ఫామ్ హౌస్కి పరిమితం అయిపోయి తమ్ముడిని ముందు పెట్టాడు. తమ్ముడికి ఏమొచ్చేసి పదవి, పవర్ ఏమొచ్చేసి ఆసిఫ్ మునీర్కి. ఇవన్నీ ముందు ఒప్పందాలే అయినా సరే ఇప్పుడు ఆసిఫ్ మునీర్కి అఫీషియల్గా సిడిఎఫ్ పదవి వెళ్ళింది కాబట్టి నెక్స్ట్ తదుపరి ఏం చేయబోతున్నాడు, ఏం జరగబోతుంది, ఏం జరిపించబోతున్నాడు, ఏ విధంగా నడిపించబోతున్నాడు అనేది ఇప్పుడు అంతా కూడా ఆసిఫ్ మునీర్ చేతిలోనే ఉంది. ఈ అనుమానాలన్నీ కూడా ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులపై ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు పాకిస్తాన్ అధికారులు కూడా భయపడిపోతున్నారు. అలాగే మిగతా ఎవరైతే ఉన్నారో ఈ ఆసిఫ్ ఖవాజా కావచ్చు రక్షణ మంత్రి, అలాగే navy chief, air force chief, వీళ్ళు కూడా భయపడిపోతున్నారు. ఇక్కడ కూడా ఇప్పుడు ఆసిఫ్ మునీరే ఆధిపత్యం కొనసాగుతుంది. పైగా అన్నింటిలో తల పెడతాడు, అన్నింటిలో కాలు పెడతాడు, వేలు పెడతాడు. పాకిస్తాన్ సైన్యంలో ఏ క్షణమైనా సరే యుద్ధాలు రావచ్చు, లేదా అంతర్యుద్ధాలు రావచ్చు. మరొక వైపు ఏమొచ్చేసి ఆఫ్ఘనిస్తాన్తో జరుగుతున్నటువంటి గొడవల్లో కూడా చాలా మంది ఆఫ్ఘనిస్తాన్కి సానుకూలంగా ఉన్నారని కూడా ఆసిఫ్ మునీర్కి తెలిసింది. ఇప్పుడు వీళ్ళందరిపై ఏ విధంగా వేటు వేస్తాడో తెలియదు. అంటే సైన్యంలో చాలా మంది ఆఫ్ఘనిస్తాన్కి అనుకూలంగా ఉన్నారట, ముఖ్యంగా ఆర్మీలో. ఈ ఆర్మీలో ఉన్నటువంటి వారి మీద ఏ విధంగా యాక్షన్ తీసుకుంటాడో చూడాలి భవిష్యత్తులో. అంటే భవిష్యత్ అంటే మరో మూడు నాలుగు నెలల్లో పాకిస్తాన్లో అంతర్యుద్ధం రాబోతుందంటే నిజంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే అంతర్యుద్ధం అంటే అంతర్గతంగా కుమ్ములాడుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళకు వాళ్ళకు పడక. ఇప్పుడు ఆసిఫ్ మునీర్ చేతికి ఈ యొక్క పదవి కట్టబెట్టడం చాలా మందికి నచ్చలేదు కూడా సైన్యంలోనే. అంతెందుకు, ఆసిఫ్ ఖవాజా ఇప్పటికీ పాకిస్తాన్ గురించి ఆలోచిస్తాడు, భారత్ మీద విషం చిమ్ముతాడు కదా. కానీ అతడికి కూడా ఇప్పుడు ఆసిఫ్ మునీర్కి ఈ పదవి ఇవ్వడం ఇష్టం లేదు. బయటికి మాత్రమే వాళ్ళు ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్తారు. ఇప్పుడు ఆసిఫ్ మునీర్ మొత్తం దోచేస్తాడు. అలాగే ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో, పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ ఉంది కదా, దాన్ని కూడా ఇప్పుడు అమ్మకానికి పెడితే ఈ ఫౌజీ ఫౌండేషన్ అనే ఒక కంపెనీ ద్వారా ఆసిఫ్ మునీరే దాన్ని కూడా చేజెక్కించుకోబోతున్నాడు. దీనికి ఎనిమిది వేల ఆరు వందల కోట్ల పాకిస్తాన్ రూపాయలు అయితే రాబోతున్నాయి. అందులో పదిహేను శాతం ప్రభుత్వానికి పోతే మిగతావి అన్ని ఎయిర్లైన్స్ లోనే ఉంటాయి. అంటే ఆ పదిహేను శాతం మాత్రమే ప్రభుత్వానికి ఇస్తారు. అంటే అందులో ఆ డబ్బును మాత్రమే సమకూరుస్తారు ఆసిఫ్ మునీర్, మిగతా సొమ్ము అంతా కూడా తీసుకొచ్చి పెట్టడం. అలాగైతేనే ఐఎంఎఫ్ కూడా మేము మీకు నిధులు ఇస్తాం, మీకు ఎంత కొంత అప్పిస్తామని చెప్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ అమ్మకానికి పెట్టింది పాకిస్తాన్. కానీ దీన్ని ఇప్పుడు ఎవరు కొనరు. ఒకవేళ కొన్నా కూడా ఆసిఫ్ మునీర్ కొన్నివ్వడు, ఎందుకంటే బిడ్డేసింది ఆసిఫ్ మునీర్ కంపెనీ కాబట్టి. అది కూడా చాలా మందికి తెలియకపోవచ్చు. కానీ ఈ ఫౌజీ ఫౌండేషన్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఈ ఆసిఫ్ మునీర్ చేతిలోనే ఉన్నాయి ఆ కంపెనీలన్నీ. దానికి ముప్పై ఐదు అనుబంధ సంస్థలు ఉన్నాయి. మొత్తం వ్యవస్థని వాడి కంట్రోల్లో పెట్టుకుంటున్నాడు ఆసిఫ్ మునీర్ పాకిస్తాన్ మొత్తాన్ని. కాబట్టి అంతర్యుద్ధాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వం ఒకవైపు, సైన్యం ఇంకొక వైపు. రేపు పొద్దున్న ప్రభుత్వాన్ని నడిపించే ప్రాసెస్లో ఇక అందరికీ ఆటంకాలు వస్తాయి. అలా కాదు ఇలాగంటాడు ఆసిఫ్ మునీర్. కాబట్టి షహబాజ్ షరీఫ్ ఎన్ని రోజులు భరించగలడు? ఇప్పటికే భరించలేకపోతున్నాడు ఆసిఫ్ మునీర్ని. బయటికి మాత్రం ఏదో మేకపోతు గాంభీర్యమే. ఇంక మనం చూసుకున్నట్లయితే గత ఐదారు నెలల నుంచి అసలు షహబాజ్ షరీఫ్ చేతిలో ఏమీ లేదు. ఆ సూటు బూటు తప్ప ఏమీ కనిపించడం లేదు, ఎక్కడ అధికారం లేదు. మొత్తం ఆసిఫ్ మునీర్ నడిపిస్తున్నాడు. లండన్ వెళ్తే మొత్తం అతందే, అమెరికా వెళ్తే మొత్తం అతందే. ఈ విధంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే రేపు ఏదైనా జరగవచ్చు. ఇక మనతో యుద్ధం తర్వాత సంగతి, వాళ్ళలో వాళ్ళు కొట్టుకు చావడానికే సమయం సరిపోతుంది.